Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియా దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నిజముగా తన కార్యమును, తన ఆశ్చర్యమైన కార్యమును చేయుటకు అపూర్వమైన తన కార్యము నొనరించుటకు ఆయన పెరాజీము అను కొండ మీద లేచినట్లు యెహోవా లేచును. గిబియోను లోయలో ఆయన రేగినట్లు రేగును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశ్చర్య కార్యము జరిగించిన దేవుడు, జరిగిస్తున్న దేవుడు, జరిగించబోయే దేవుడు కూడా యేసు ప్రభు వారు మాత్రమే. మీ జీవితాలలో ఒక అపూర్వమైన కార్యమును జరిగించాలని యేసయ్య ఆశపడుచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. పెరాజీములో ఏమి చేశారు అనంటే, బలహీనుడైన దావీదును, గొర్రెలు కాసుకునేటువంటి దావీదును మహారాజు చేసి యుద్ధములో నిలువబెట్టి గొప్ప విజయాన్ని దయచేసినటువంటి, ఎవరు ఊహించినటువంటి కార్యాన్ని చేసిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే గిబియోనులో ఏం చేశారు ఆయన? అపూర్వమైన కార్యము ఏం చేశారైన గొప్ప కార్యము ఏం చేశారు? మహత్యమైన కార్యము అని అంటే, యెహోషువ ద్వారా యుద్ధము జరిగించి విజయాన్నిచ్చిన దేవుడు గిబియోనులో సూర్యుని యెహోషువ ద్వారా ఆపినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడైనా మనం చూడగలమా, ఊహించగలమా ఇది? సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆపడం అనేది ఎంత గొప్ప అపూర్వమైన కార్యము, ఎంత ఆశ్చర్యమైన క్రియ. ఆలోచించండి జాగ్రత్తగా. ఇది నా జీవితంలో జరగదు అని నీవు అనుకుంటే దేవుడు చేయగల సమర్థుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన చేస్తారు. నీవు నిలువబడాలి, నువ్వు చక్కగా నిలువబడాలి, ఆయన తరపున నిలువబడాలి, ఆయనను సేవించాలి, ఆయనను స్తుతించాలి. యేసు ప్రభు వారిని, ఆయన ఆజ్ఞలను గైకొనాలి, ఆయన యుద్ధములను నీవు జరిగించాలి. అనగా సర్వలోకమును ఆయన వాక్యముతో నీ శక్తి కొలది నువ్వు నింపాలి.
ఆయనకు సాక్షిగా నీవు నిలువబడాలి ప్రియ దేవుని బిడ్డ. అప్పుడు ఆయన అపూర్వమైన ఆశ్చర్యకరమైన కార్యమును దేవుడు నీ జీవితములో జరిగిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అనేక మంది శత్రువులు ఏకమై దావీదు గారి మీదకి వచ్చినా కూడా దావీదును విజయముతో నింపినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఇది జరగదు అని అనుకున్నారు, దేవుడు చేసి చూయించారు ప్రియ దేవుని బిడ్డలారా. యెహోషువ గారు కూడా అలాగే విజయాన్ని పొందుకున్నారు. మొత్తం శత్రువులను సంహరించేంత వరకు సూర్యుడు అస్తమించడానికి త్వరపడలేదంట. సూర్యుని ఆపినటువంటి శక్తి ఎలా వచ్చింది అని అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కొరకు జీవించారు కనుక. ఇంత గొప్ప ఆశ్చర్యకార్యములు చేసిన దేవుడు మీ జీవితంలో కూడా ఒక అపూర్వమైన అమూల్యమైన కార్యాన్ని జరిగించాలని ఆశపడుచూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని కొరకు నిలువబడితేనే, దేవునికి మహిమ వచ్చే కార్యాలు అయితేనే, దేవుని యందు నీవు కొనసాగుతూ ఉంటేనే ఇవి జరుగుతాయని జ్ఞాపకం చేసుకొని విశ్వాసముతో ఉండు. ఆశ్చర్యకార్యము మీ జీవితంలో జరగబోతుంది. ఈ దినమున అపూర్వమైన కార్యము దేవుడు మీ జీవితంలో జరిగించబోతున్నారు. ఈ దినమున విశ్వాసముతో నమ్మకముతో ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా. విశ్వాసం ఉంచండి, ప్రభువుని వెంబడించండి, ఆయన కార్యాలు చేస్తారు. అది ఆయనకు మహిమొచ్చేదిగా మీరు ఆలోచించి నిర్ణయముతో ఉండండి. దేవుడి కార్యాలు చేయబోతున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చున్నట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈ దినమున గొప్ప ఆశ్చర్య కార్యమును జరిగించమని ప్రభువుని అడుగుదాం, ప్రార్థిద్దాం, వేడుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి కార్యాలు చేస్తారు. ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనాలయ్యా. మీ బిడ్డల జీవితాలలో ఒక అపూర్వమైన కార్యమును జరిగించుదురుగాక యేసునామమున అడుగుచూ ఉన్నాము తండ్రి. అయ్యా, ఒక అమూల్యమైన కార్యాన్ని చేయండి ప్రభువా. ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు బిడ్డలు నాయన, మీరే సహాయము చేయండి అయ్యా. ఒక గొప్ప కార్యమును ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలందరినీ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరి పట్ల ఒక గొప్ప కార్యము, అపూర్వమైన అమూల్యమైన కార్యమును జరిగించుదురుగాక యేసునామమున. సహాయము చేయండి ప్రభువా, సహాయము చేయి నాయన, సహాయము చేయి ప్రభువా.
ఘనత వహించండి అయ్యా. మీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు చేసి ఘనత మీరు పొందమని అడుగుచూ ఉన్నాం. సాక్షులుగా నిలువబెట్టమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే నాయనా తండ్రి, అయ్యా తండ్రి ప్రభా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిలో ఉన్న మా దేవుడు మీరు కనుక, ఆశ్చర్యకరుడు మీరు కనుక, ఆలోచనాకర్త మీరు కనుక మిమ్మల్ని అడుగుచూ ఉన్నాము ప్రభువా. మీరే సహాయము చేయండి నాయన. మీరే ఈ బిడ్డల జీవితాల్లో, కుటుంబాలలో అయ్యా ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నా ఇంకా ఆ కార్యము జరగలేదు, దాన్ని జరిగించుదురుగాక. మీరే సహాయము చేయండి అయ్యా. మీరే కృపను చూపండి నాయన. మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని అయ్యా గొప్ప కార్యముతో దీవించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.